Very sad.
So ఇప్పుడు ఏం చేయబోతున్నారు వీళ్ళు? ఒకవేళ పిటిషన్ తీసుకోరనుకోండి, కేసు కట్టరనుకోండి,
ఎవరికి ఇంకా అదే మన దేశంలో ఉన్న రాజ్యాంగ పరంగా ఇంకా అయ్యే మార్గాలు, వాళ్ళ దగ్గరికి వెళ్తాం, వాళ్ళు కట్టకపోతే కోర్టుకు వెళ్తాం.
కోర్టుకు వెళ్ళే ఆలోచన ఉంది.
ఇంకా కోర్టు ఇంకా అది లాస్ట్ రిసార్ట్.
హ్మ్.
ఒక నిస్సహాయుడు, ఒక సామాన్యుడు, పౌర సమాజం నుంచి పనిచేసే వాళ్ళు ఎవరైనా ముందు ప్రభుత్వానికి వెళ్ళి అభ్యర్థిస్తాం, వాళ్ళు వినకపోతే కోర్టుకు వెళ్తాం, లేకపోతే చేయగలిగింది ఏం లేదు. That is all we can do. చట్టపరంగా రాజ్యాంగపరంగా అంతకుమించి మన చేతిలో ఏం లేదు. కింది కోర్టు కాకపోతే మళ్ళీ హైకోర్టు, హైకోర్టు కాకపోతే సుప్రీంకోర్టు, దాని తర్వాత all doors are closed. But my hope is ప్రజలు గమనించి, ప్రజలు తెలుసుకుని, ఏ దేశమైనా అండి అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడితేనే మీకు ఆర్థిక ప్రగతి కన్నా అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడే సమాజాలు ఉన్న దేశాలు అభివృద్ధి చెందుతాయి.
హ్మ్.
ఎందుకంటే కరెక్టివ్ మెకానిజమ్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
అమెరికాలో మీకు నియంతృత్వం ఎప్పుడు రాదు,
హ్మ్.
చాలా ప్రాక్టికల్ ఇంపాసిబుల్.
అంటే వ్యవస్థలు కూడా ఇండిపెండెంట్‌గా పనిచేస్తాయి అనుకుంటారా?
ఒకటి వ్యవస్థల నిర్మాణం చాలా పకడ్బందీగా జరిగింది.
హ్మ్.
ఏది దేశం పుట్టినప్పుడే ఒకటి వ్యవస్థల నిర్మాణం చాలా పకడ్బందీగా జరిగింది.
హ్మ్. హ్మ్.
అన్ని స్వతంత్ర సంస్థలు, దర్యాప్తు సంస్థలు స్వతంత్రంగా ఉంటాయి.
హ్మ్.
పోలీసులను ఎన్నుకుంటాం, జడ్జీలను ఎన్నుకుంటాం,
హ్మ్. జడ్జిల్ని ఎన్నుకుంటాం. హ్మ్.
పబ్లిక్ ప్రాసిక్యూటర్ని ఎన్నుకుంటాం, public prosecutor, attorney general or advocate general ఆయన్ని ఎన్నుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అన్ని ముఖ్యమంత్రిని నియమించుకుంటాం కదా, వాళ్ళందరూ ముఖ్యమంత్రి గులాంగిరి చేస్తారు.
అంతేగా. అవును.
పోలీస్ చీఫ్ దగ్గర నుంచి అడ్వకేట్ జనరల్ దగ్గర నుంచి పబ్లిక్ ప్రాసిక్యూటర్ అందరూ ముఖ్యమంత్రి గులాంగిరినే.
అవును.
ఇంకా అయిపోయేసరికి మిగిలిన నా ఒక్క ఇద్దరు ముగ్గురు జడ్జిల వాళ్ళు మాత్రం ఏం పోరాడతారు, వాళ్ళు పాలకులతో పోవటమే.
వాళ్ళు అంతేగా. ఇప్పుడు సుప్రీంకోర్టులో మనం చూస్తున్నాం, కొలీజియం వద్దని గొడవ చేశారుగా.
ఇక మన ఇంక సరిపోక వినండి, మన అసెంబ్లీ పార్లమెంటు రబ్బర్ స్టాంప్ కాకుండా ఇంకేమైనా ఉందండి అందులో?
అది కూడా ఇది సరిపోక.
అసలు ఇది హాస్యాస్పదం. మన లెజిస్లేటివ్ అసెంబ్లీ నడుస్తుంటే, పార్లమెంట్ నడుస్తుంటే ఏం ఉండదు. విప్ అంటాడు. ఏంటి విప్ అంటే? చేతిలో కర్ర పట్టుకొని ఓటేయించేవాడు. ఇంకా ఏం స్వాతంత్రత ఉంది మన, ఏం స్వాతంత్రం ఉంది ఎమ్మెల్యేలకి? అంటే మీ మనస్సాక్షిగా మీరు దేని మీద ఓటేయలేరు. ముఖ్యమంత్రి గారు ఏది చెప్తే ఇక్కడ అసెంబ్లీలో రబ్బర్ ముద్ర పడాలి.
అది. అవును.
ఊరికే కెమెరాల కొరకు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి వచ్చి చూసుకోవటం, ఏ మన ఉపన్యాసం బాగుందిరా ఇవాళ అసెంబ్లీలో అని, అంతకుమించి వేరే లాభం లేదు. పార్లమెంటు అంతే.
హ్మ్.
People don't, what I'm saying is అమెరికాలో కొంతవరకు స్వతంత్రంగా పనిచేస్తారు, కొంత వ్యవస్థల్లో కూడా కొంత స్వతంత్రం ఉంది. బట్ మూడోది what I'm ఎక్కడ వచ్చిందంటే మనకి ఈ టాపిక్ ఎందుకు వచ్చిందంటే, ప్రజల్లో అవినీతి కన్నా కూడా అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడే ఆ తత్వం ఉంది ఈ రోజుకి.
హ్మ్.
అంటే they own guns, ప్రతి ఒక్కరి దగ్గర తుపాకులు ఉంటాయి. ఎవడొచ్చినా that is what this. నియంత్రితం అమెరికాలో ఎప్పుడు రాదు, because అమెరికన్స్కి భయపడుతుంది ప్రభుత్వం.
హ్మ్.
మనం ఇక్కడ ప్రభుత్వానికి భయపడితే అక్కడ ప్రజలకు భయపడుతుంది ప్రభుత్వం.
హ్మ్.
Because you just cannot do it, it is not possible. అంటే ప్రజల ప్రభుత్వం ఉంటేనే నడుస్తుంది తప్పితే ఓ నియంత వచ్చి కూర్చొని దేశాన్ని నడిపించాలంటే అయ్యే పని కాదు.
హ్మ్. హ్మ్.
భారతదేశంలో కూడా మనం అభివృద్ధి చెందాలంటే ఈ విధంగా భయంలో ప్రతిరోజు బ్రతకటం అది బానిస బతకడం కూడా వేస్ట్ అని అన్నాడు. It is meaningless effort. Anyway, that is what I'm saying. ఆ వార్తాపత్రికల వాళ్ళు లేపేశారు పేరు, which is I thought was interesting.
Adani అతి బలవంతుడు Adani.
Adani పేరు లేపేశారు మధ్యలో నుంచి.
Adani వెనకాల మోడీ ఉన్నాడు, మోడీ కోపం వస్తే లేపేసింటారు ఇంకా.
ఎగ్జాక్ట్లీ.